Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చిన్న చేపల పులుసు కూర ఎలా చేయాలనో సింపుల్గా చూపిస్తానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చిన్న చేపల పులుసు మంచి టేస్ట్గా ఉంటుంది. ముందుగా నేను పావు కేజీ చిన్న చేపలు తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి వాటర్లో మూడు సార్లు కడిగి తీసుకున్నాను. మంచిగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. అందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two tablespoon oil, one tablespoon జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వాము వేసుకొని వేయించుకోవాలి. వాము వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. కోల్డ్ కాఫ్, దగ్గు జలుబు ఏమన్నా ఉన్నా తగ్గిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి వేయించుకోవాలి. ఉప్పు వేసి వేయించుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఆయిల్లో టమాటా ఆనియన్ ముక్కలు మంచిగా మగ్గాయండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసి కలుపుకోవాలి. చింతపండు రసం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఫైవ్ మినిట్స్ తర్వాత పులుసు ఇలా మసులుతుంది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చిన్న చేపల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. స్పూన్తో స్లోగా కలపాలండి, బాగా కలపొద్దు.
ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు ఉడికించాలి. అలాగే వన్ టీ స్పూన్ జీరా మెంతి పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే చిన్న చేపల పులుసు కూర అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, బాయ్.